నమస్తే, welcome to R P seven T V news. Nirmal Marmakola Ramji Gond విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా విప్లవ జోహార్లు అర్పించి నూట అరవై ఏడు వర్ధంతిని జరుపుకున్న ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడి అమరుడైన మొట్టమొదటి ఆదివాసీ అమరవీరుడు మర్సుకోల రామ్జీ గోండు నూట అరవై ఏడవ వర్ధంతిని ఏప్రిల్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు రోజున నిర్మల్ నడిబొడ్డున నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గోడెం గణేష్, రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంకట వెంకగారి భూమయ్య, మంద మల్లేష్, జాన్ సత్య తదితరులు పాల్గొన్నారు.
ఆదివాసీ అమరవీరుల ఆశయాలను, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. మర్సుకోల రామ్జీగోండ్ యొక్క ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. ఈరోజు నిర్మల్ నడిబొడ్డున పద్దెనిమిది వందల ముప్పై ఆరు నుండి అరవై వరకు, అంటే దాదాపు సిపాయిల తిరుగుబాటు, అంటే పద్దెనిమిది వందల యాభై ఏడు స్వాతంత్ర సంగ్రామం కంటే పూర్వమే మర్సుకోల రామ్జీగోండు భూమి భుక్తి విముక్తి కోసం, స్వేచ్ఛ సమానత్వం కోసం, స్వయం పరిపాలన కోసం పోరాడి, బ్రిటిష్ ప్రభుత్వాలతో హోరాహోరీ పోరాడి దాదాపు ఆయనను పట్టుకొని ఆయనతో పాటు వెయ్యి మందిని ఇక్కడ వెయ్యి ఉడల మర్రి చెట్లు ఒకేసారి ఉరితీసినటువంటి ఈరోజు ఆ యొక్క అమరవీరులకు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ, అదేవిధంగా అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో ఇక్కడ ఘనంగా నివాళులు అర్పించడం, అదే యొక్క ఆయన వర్ధంతి ఒక వంద అరవై ఏడవ వర్ధంతిని కూడా జరుపుకోవడం జరుగుతున్నది. అంటే పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుండి అరవై వరకు పోరాడినప్పుడు ఆ రోజైతే జల్ జంగల్ జమీన్ కోసం పోరాడిండో, ఈ రోజు వరకు కూడా ఆదివాసీలు తమ అస్తిత్వం కోసం, తమ మనుగడ కోసం, జల్ జంగల్ జమీన్ కోసం పోరాడుతూనే ఉన్నారు. పాలకులు ఎవరు అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ఆదివాసీల సమస్యను పరిష్కరించడంలో పూర్తిగా విఫలమయ్యారు. కాబట్టి ఆదివాసీలు మరో పోరాటాలకు సిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే వాళ్ళ పద్దెనిమిది వందల యాభై గాలికి వదిలేస్తున్నారు. తప్పకుండా ఇక్కడ కుమరం భీం ఏదైతే ఆ రోజు ఆదివాసులనే కాకుండా ఎవరైతే పీడిత ప్రజలు ఉన్నారో వాళ్ళందరినీ కలుపుకొని పోరాడినటువంటి ఒక గొప్ప వీరుడు. ఆదివాసులే కాదు, నిజంగా ఇది కుమరం రామ్జీ గోండు యొక్క వర్ధంతిని ప్రభుత్వాలు జరపాలి, అధికారికంగా ప్రభుత్వ అధికారులు జరపాలి. కానీ ఎవరు కూడా పట్టించుకోకపోవడం చాలా బాధాకరం. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మేలుకొని మర్సుకోల రామ్జీగోండు యొక్క వర్ధంతిని అధికారికంగా జరిపి ఇక్కడ కుమరం భీము మన రామ్జీగోండు మరణించిన ఉరి తీసిన చోటనే ఆయన మ్యూజియం ఏర్పాటు చేసి, ఏదైతే జలియన్ వాలాబాగ్ అమృత్సర్లో ఆ రోజు పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా రైతులు పోరాడితే అక్కడ కాల్చి చంపిందో అది అక్కడ ఒకటి మ్యూజియాన్ని ఏర్పాటు చేసింది. అట్లనే ఇక్కడ పీడిత ప్రజల పక్షాన, ఆదివాసుల పక్షాన, జల్ జంగల్ జమీన్ కోసం, భూమి భుక్తి విముక్తి కోసం, స్వేచ్ఛ సమానత కోసం పోరాడి ఆయన అమరుడైండు. కాబట్టి ఆ వెయ్యి మందికి మనం శ్రద్ధాంజలి ఘటిస్తూనే వాళ్ళ ఆశయాలను ముందుకు తీసుకుపోతూ ఇక్కడ స్మృతివనాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. మర్సుకోల రామ్జీ గోండు
अमर है, अमर है।
మర్సుకోల రామ్జీ గోండు యొక్క ఆశయాలను. జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసీ అమరవీరుల ఆశయాలను.
జై.